భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సమస్యలపై స్ట్రగుల్ చేస్తుంది. అందులో భాగంగానే మనం ఈ మధ్యకాలంలో చూసుకుంటున్నాం, గిరిజన ప్రాంతాల్లోని దాదాపు రెండు వందలకు పైగా పిల్లలు ఫుడ్ పాయిజన్ అయ్యి కేజీహెచ్ ఆ జిల్లాల్లో ఉండే హాస్పిటల్లో జాయిన్ అవుతా ఉన్నారు. దీనిపైన హెల్త్ మినిస్టర్ అందరూ స్పందించారు, కానీ ఈ స్పందన సరిగ్గా లేదనేసి మేము అభిప్రాయపడుతున్నాం. ఎందుకంటే దాదాపు కూడాను ఇప్పటికి ఆ చెక్ చెకింగ్ జరిగాక కూడాను రెసిడెన్షియల్స్ లోని ఏకలవ్య పాఠశాలలోని ఇంకా కూడా పిల్లలు వస్తూనే ఉన్నారు. టెస్టులు చేస్తామని చెప్తున్నారు. టెస్టులు చేస్తే ఇంతమంది బ- బ- బయటపడుతుంటే టెస్టులు చేయకుండా ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అదే కాకుండా ఇక్కడికి వచ్చి పిల్లలతో మాట్లాడేటప్పుడు చెప్పుకున్నారు, ఈరోజు ఏదైతే ఆ, మంగళవారం రాత్రి పెట్టవలసిన చికెన్ సోమవారం తీసుకొచ్చి నిల్వ ఉంచి మరీ పెడుతున్నారు. దీనివల్ల పిల్లలు ఖచ్చితంగా ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటది. దీనిపైన కూడాను ప్రభుత్వం స్పందించాలి. దాంతో పాటు రోజు ఆ, గిరిజన శాఖ మంత్రి ఆర్వో ప్లాంట్లు ఉన్నాయని చెప్తున్నారు, బాగా పనిచేస్తున్నాయని చెప్తున్నారు. ఎంతవరకు పనిచేస్తున్నాయి అనేది ఆవిడ కూడా చూడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఆర్వో ప్లాంట్ లో దాదాపు ఎలకపడి ఎన్నో రోజుల తర్వాత ఈరోజు క్లీన్ చేయించే పరిస్థితి. కాబట్టి ఈ ఆర్వో ప్లాంట్లు ఉన్న దగ్గర.